ఇక్కడ కూడా లభించదు.
టైం అవకాశం భగవంతుడు.
అప్పట్లో మనం పైన ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున పెట్టి
పైన పైన కింద కొట్ట పైన. మనం చూస్తున్న ఈ లింగం వచ్చేసి kothakota కు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నది. ఇది వచ్చేసి నాలుగు రోజుల క్రితమే పనులు జరుగుతున్నాయి. ఈ యొక్క లింగం గురించి మరియు ఇక్కడి విశేషాల గురించి ఇక్కడ ఆలయానికి కమిటీకి సంబంధించిన వ్యక్తి మనకు చెప్పడం జరుగుతుంది. సార్, మీ పేరు?
నా పేరు రుమాల శేఖర్.
ఓకే ఓకే,
ఈ స్థల దాతలము. ఈ వన్ ఎకర్ మా ఓన్ ప్లేసు టెంపుల్కు స్వామి అనుగ్రహంతో
వన్ ఎకర్
ఆడ చెంబు తీసుకోండి, చిన్న గ్లాస్ ఉంది.
స్వామివారికి పోసుకున్నాను.
పోసిపోనీలే
మన
లేదు, పోసి పోనీ వాళ్ళు పోయండి అమ్మ, ఒక్కొక్క చెంబు నీళ్ళు పోసి కిందికి వచ్చేసేయండి.
పోసిపోనీలే పోసిపోని. అయితే అది అక్కడ సౌండ్.
లింగానికి మీరు అభిషేకం చేయడం వల్ల మీ అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే క్లియర్ అవుతాయి.
ఈ లింగం గురించి, ఈ లింగం విశిష్టత గురించి, ఇక్కడ జరుగుతున్న పనుల గురించి మీ యొక్క మాటల్లో మాకు వివరించగలరు.
ఒక్కొక్కరు ఒక్కొక్క చెంబు ఓం నమః శివాయ
ఇప్పుడు ఈ ప్రాంతం వనపర్తి జిల్లా kothakota మండలానికి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లు కానేపల్లి స్టేజ్ దగ్గర ఉన్నది.
ఓకే,
మొదట ఇక్కడ పైన మనకు కోటిలింగేశ్వర దేవస్థానం అనే పేరుతో ఒక ప్రఖ్యాతమైనటువంటి శైవ క్షేత్రం ఆల్రెడీ రెండు వేల ఏడులో ప్రతిష్టా గావించబడింది.
రెండు వేల ఏడు.
రెండు వేల ఏడులో.
ఓకే,
అయితే ఆ రెండు వేల ఏడులో మనము
అట్లా కిందికి వచ్చేసేయండి అమ్మ.
మీరు కానివ్వండి, వస్తుంది.
రెండు వేల ఏడులో కూడా మనము అక్కడ మెయిన్ల స్వామి మూల విరాట్ కింద ఇలాంటివి ఇరవై వేల యంత్రములు, అంటే దీంట్లో ఒక్కొక్క దాంట్లో ఐదు వందల యాభై లింగాలు ఉంటాయి.
ఒక్కొక్కరు ఒక్కొక్క చెంబు నీళ్ళు.
ఓకే,
ఇలాంటివి ఇరవై వేల యంత్రాలు స్వామి కింద నిక్షేపమై ఉన్నాయి. అంటే అక్కడ పైన ఆ కోటిలింగ స్వామి కింద.
ఇక్కడ అక్కడ వచ్చేసి ఓకే
పెట్టుకున్నారా?
అయితే ఆ కోటిలింగాలు అక్కడ నిక్షేపం ఉన్నాయి కనుకనే స్వామి పేరు కోటిలింగ స్వామి అని కానీ, ఎక్కడైతే కోటిలింగాలు ప్రతిష్ఠించబడి ఉంటావో అక్కడ సాక్షాత్తు ఆ పరమేశ్వరుని స్వరూపం అక్కడ కదలాడుతూ ఉంటుందని మనకు శివపురాణం ద్వారా తెలిసిన సత్యం.
అట్లా మీకు నవగ్రహ దోషం ఏమైనా ఉంటే పోవడానికి నవరత్న లింగాలు, పాదరస లింగాలు. మనకు ఆరోగ్యం కావాలి, ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా పోవాలి, నవగ్రహ దోషాలు ఉన్నా పోవాలి. మీరు ఈ యొక్క లింగానికి ఇప్పుడు పాదరస నీళ్ళు పోసినా స్వామిని ప్రతిష్ఠ చేసినట్లే కాబట్టి అక్కడ దోషాలు మొత్తం
అందుకే ఆ ప్రాంతం అంతా ఏ భక్తుడు వచ్చినా ఎలాంటి కోరికలు కోరినా ఖచ్చితంగా నెరవేరేటువంటి అవకాశం అక్కడ కలిగింది.
ఓన్లీ ఉదయం ఉదయం అభిషేకం ఆరున్నరకు అవుతుంది.
అయితే మళ్ళీ ఇక్కడ ఖాళీ స్థలం మనకు ఉండే ఉండింది.
ఆ టైంలో మాత్రమే.
ఇక్కడ కూడా ఒక ధ్యాన మందిరం ఇక్కడ కట్టించేసి ఇక్కడ మళ్ళీ భక్తులకు ఒక అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో మళ్ళీ ఇరవై వేల యంత్రాలు ప్రింట్ చేయించి ఇరవై వేల యంత్రాల ద్వారా ఒక వెయ్యి మంది భక్తులకు అవకాశం కల్పించాలని మనం ఒక సంకల్పాన్ని
ఆరున్నర.
చిన్న ప్రశ్న, మీరు ఇప్పుడు ఈ యంత్రాలను ప్రతిష్ఠిస్తున్నారు కదా, ఈ యంత్రాలు వచ్చేసి భక్తులతోన ఎంత రుసుము తీసుకుంటున్నారు? ఎందుకంటే నామినల్ రుసుమా, ఏమన్నా ఎక్కువ రుసుము ఉంటుందా? మీ మాటల్లో తెలుపగలరు.
ఇన్ని రోజుల వరకు మనం ఏం చేశామంటే ఇరవై ఏడు వేల రూపాయలు తీసుకొని ఇరవై యంత్రాల ద్వారా పదకొండు వేల లింగాలు ఒక్కొక్క భక్తులతో ప్ర ప్రతిష్ఠించే అవకాశం కల్పించింది.
ఓకే ఓకే
అయితే మొన్నటిదాకా మొన్న ఇరవయో తేదీ నాడు ఈ మనకు నవరత్న అలంకృతంతో నవరత్నాలు చుట్టూ ఉన్నాయి కదా, నవరత్నాలతో పాటు పాదరసలింగం ప్లస్ పంచలోహలింగం ప్రతిష్ఠించబడింది.
ఆహా.
అమ్మ నిదానంగా తల్లి.
వీటి కింద మనము అప్పటిదాకా అయిన భక్తులు దాదాపు నలభై లక్షల లింగాలు మూడు వందల యాభై మంది భక్తులతో ప్రతిష్ఠించబడినాయి.
పోసిరా పోసిన వాళ్ళు కిందికి వచ్చేసేయండి.
ఇక మనం అంతా ఇరవై ఏడు వేల రూపాయలు కట్టి ఇరవై యంత్రాల ద్వారా ప్రతిష్ఠించుకునే అవకాశం అందరికీ ఉండదు. కాబట్టి ఈ నిన్నటి నుంచి మనం ఏం చేస్తున్నామంటే కేవలం రెండు యంత్రాల ద్వారా పదకొండు వందల లింగాలు ప్రతి భక్తుడు ప్రతి ప్రతిష్ఠించే అవకాశం కల్పిస్తూ దీనికి
రెండు పదకొండు
అమ్మ నోట్లో పోసుకోకండి, కిందికి అలా పైన ఒకటి చల్లుకోండి.
మనం కేవలం రెండు వేల రెండు వందల రూపాయలు రెండు వేల రెండు వందల రూపాయలతోటి
ఇవి వచ్చేసి.
పోయినా.